హాయ్ అండి. ఏంటో కానీ ఏ ముహూర్తం మా మొదలు పెట్టామో కానీ అసలు మాగే పచ్చడి అసలు పెట్టలేకపోయామండి. చాలా సార్లు ట్రై చేసామట. చాలాసార్లు మూడు సార్లు ట్రై చేసాము. ఫస్ట్ రెండు సార్లు కూడా వేస్ట్ అయిపోయినాయి. తర్వాత ఇరవై ఐదు కాయలు ఇరవై ఐదు కాయలు అయితే పెట్టామండి. ఫస్ట్ అయితే తెచ్చిన మామిడికాయలు అయితే కనుక కోసి నేనైతే నేను తెలిసిన విధంగా అయితే అవి ఉప్పులో నానబెట్టేసి మూడు రోజుల తర్వాత అయితే ఎండబెట్టేస్తాము. ఎండబెట్టి అయితే పచ్చడి పెట్టుకుంటాం అన్నమాట అండి. ఆ వాటర్ వేసేసి అది ఊరిన తర్వాత వాటర్ వస్తుంది కదా వేసి అలా పెడదామని చెప్పేసి అలా పెట్టానమాట. తర్వాత వచ్చేసి ఇంకా అదేమో పైన ఏమో ఎండ పైన మూడు మూడో అంతస్తుకి వెళ్ళ వెళ్ళాలి. రెండు రోజులు అయితే కింద పెట్టాను, సరిగా ఎండట్లేదని పైన పెడితే గమ్మున ఎండిపోద్ది కదా అని చెప్పేసి నేను పైన పెట్టాను. పైన పెట్టాను లేదో ఒక అరగంట కూడా అవ్వకంటేనే పెద్ద వర్షం అయితే పడిపోయిందండి. మొత్తం మొక్కలన్నీ తడిసిపోయింది అనమాట. సర్లే ఇంకా అది పచ్చడికి పనిచేయదు మాగే పచ్చడికి అని చెప్పేసి అనేసి మళ్ళీ తర్వాత అయితే మళ్ళీ తర్వాత రెండోసారి తెచ్చారన్నమాట. రెండోసారి చేస్తారు మళ్ళీ మా మా ఆయన గారు మా ఆవకాయ కోసం తెచ్చారు కదా, అప్పుడు కూడా పచ్చడి అప్పుడు కూడా మా మామిడికాయలు ఒక పాతిక తెచ్చారు మా మాగాయ కోసం అని చెప్పేసి. సర్లే అని చెప్పేసి మళ్ళీ మాగాయ పచ్చడి పెడదాం కదా అని చెప్పేసి ఏమో మళ్ళీ మొక్కలు కోసారు మా అత్తయ్య గారికి. కోస్తే అదేమో అసలు ఎండ లేదండి, పీకుడు కింద అయిపోయింది మాట అండి అవి. అంటే వర్షం లేదు అసలు. ఒక రోజంతా ఎండ పెట్టేస్తే మామూలు కడిగా మన ఉప్పులే వేయకంటని ఒక రోజు ఎండ ఎండలో పెట్టేస్తే దాన్ని తీసుకొచ్చేస్తే మామూలుగా డైరెక్ట్గా పెట్టేస్తారని చెప్పారు అలా వాళ్ళ మేనత్త గారు. సరే అని చెప్పేసి అలాగా అలాగే ఇంట్లో ఫ్యాన్ దగ్గర పెట్టాం. కానీ ఆ రోజు అయితే అంతా మబ్బుగా ఉంది. రెండు రోజుల నుంచి మబ్బుగానే ఉంది, ఎంతసేపు చూసినా ఆరేవి కాదు. అలా ఇంట్లో ఫ్యాన్ వేసి పెట్టినా ఏం వేసినా పట్టినా ఉప్పు అయిపోవడం మొక్కలు అయితే పీకుడు కింద అయిపోయినాయి. సరే అని చెప్పేసి అయ్యేమో ఇంకా ఉప్పు మళ్ళీ లైట్గా ఉప్పు వేసి ఉప్పు పెద్దల కింద అయితే ఎండబెట్టేసుకున్నామండి. పప్పులు కట్టేసుకున్నా బాగుంటుంది కదా, సమ్మర్ తర్వాత అయితే మనకి యూజ్ అవుతాయి అని చెప్పేసి అవి అయితే అలా పెట్టుకున్నాము. తర్వాత ఇది మొత్తం ఇది మూడోసారి అండి ఈ మొక్కలు కోయడము. ఈ ఒక ఇరవై ఐదు కాయలు ముప్పై కాయలు అన్నమాట. ఇవి కూడా పోతాయేమనుకున్నాను, బాగానే ఎండ కాసిందండి. దీన్ని ఏం చేశాను ఇంకా ఇది ఇది వర్షం వస్తే రాదని దాని అలా చూసుకుంటూనే ఉన్నాను నేను బాగానే. వర్షం రాదు, చాలా ఎండగా ఉందన్నమాట అండి. ఇవి కూడా టూ డేస్ పట్టేయండి, కొంచెం మరీ అంత ఎండ కాదు, అలా అలా ఉందన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా మా పొద్దున్నే మా ఇది ముందు రోజు తెచ్చారు, టూ డేస్ అయిందని తెచ్చి ఇంకా కాయలు కూడా పాడైపోతాయని చెప్పేసి కొన్ని కాయలు అప్పుడే పండిపోయినాయి, పది పదిహేను కాయలతో పండిపోయినాయి. మామయ్య గారు అయితే నలభై నుంచి యాభై కాయలు తీసుకొచ్చారండి. అందులో ఒక పది కాయలకి పండిపోయినాయండి. సర్లే అని చెప్పేసి అవి పండిపోయినాయి కదా అని చెప్పేసి అవి అయితే ఇంకా ఉప్పు కారం వేసేసి వేరే దానికని చేసాను. ఇలా పండలేని మాత్రం మా అత్తగారు అయితే తొక్క చెక్కితే దాన్ని అయితే నేను కూర్చొని అయితే ముక్కలు కోసాను, చిన్న చిన్న ముక్కలు కోసేసాను. ఇంకా అదే రోజు క్లాత్లో చున్నీలో గట్రా ఎండబడితే ఎండట్లేదని చెప్పేసి దుప్పటి అయితే తీసుకొచ్చాను, కాటన్ దుప్పటి, దాంట్లో అయితే ఎండబెట్టుకున్నానండి. పలచగా పరిచేసాను అనమాట. మేడపైకి వచ్చేసి చాలాసేపు అక్కడే ఉన్నాను. ఎండ అయితే చాలా ఎండ ఉందండి ఆ రోజు అయితే కనుక ఫుల్గా ఎండ వచ్చింది. కానీ తర్వాత చూస్తే మబ్బు వచ్చేస్తుంది, ఎండ విపరీతమైన ఎండ ఉందన్నమాట. రెండు అప్పటి నుంచి ఎండ బాగానే కాస్తుంది, చూసారు చాలా ఎండగా ఉంది. ఇదైతే సెకండ్ డే మాట అండి. సెకండ్ డే ఫస్ట్ నాకు పెద్ద ఐడియా లేదు. అయితే ఇంకా ఎండబెట్టేసుకున్నాను. రెండు రోజులు అయితే ఎండబెట్టానండి. ఫస్ట్ రోజు సరిగా ఎండలేదు. ఫస్ట్ రోజు అయితే ఇదే కిందకి ఎట్టుకెళ్ళిన వెంటనే ఇంకా పచ్చడి పెట్టేసుకోవాలంటే నాకు తెలియలేదు, కొంచెం లైట్గా నీరు వచ్చినట్టు అయింది. ఇంకా సరే మా ఆయన గారు పట్టుకెళ్ళక కూడా కుదరలేదు వాళ్ళ మేనత్త గారికి. సరే అని చెప్పేసి ఇంకా మర్నాడు కూడా కొంచెం ఎండబెట్టేసి పచ్చడి పెడదామని చెప్పేసి మళ్ళీ మళ్ళీ మర్నాడు అయితే ఎండబెట్టేసుకున్నామండి.
మళ్ళీ మన్నాడు కూడా ఎండబెట్టేసుకున్నాం. పడి ఎండబెట్టేసుకొని అవి అయితే మన్నాడు ఎండ ఎండబెట్టిన వెంటనే పచ్చడి పెట్టేసుకోవాలంటే, అందుకే మేడపైన తెచ్చిన వెంటనే పచ్చడి కలిపాను. కానీ తడవలేదు, బాగానే ఆరిందన్నమాట. కాకపోతే మరి ఇంతగా ఆరకూడదంట, మామూలుగా కొంచెం లైట్గా అదే కొంచెం ఆరితే సరిపోద్దంట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆరితే సరిపోద్దంట. ఈవినింగ్ తెచ్చుకున్న వెంటనే పచ్చడి పెట్టాలంట. మళ్ళీ ఇంట్లో వదిలేసినా అవి అయితే నీరు పెట్టేస్తాయంట ఒక గంట లేట్ అయినా కానీ అని చెప్పారు. కానీ ఇంకేం చేస్తాం, ఆ రోజు అయితే పచ్చడి పెట్టినాకైతే నాకు కుదరలేదు. సగం నా అప్పుడు నాలుగో రోజు మాట దానికోసం పెట్టలేదు. ఇంకా ఐదు రోజు ఒక రోజు ఎండబెట్టి పెడతానని చెప్పేసి నేనైతే ఈ రోజు పెడుతున్నాను పచ్చడి. అయితే నాకైతే ఈ మాగాయ పచ్చడి పెట్టడం రాదు, ఆవకాయ కూడా పెట్టడం రాదు. ఆవకాయ అయితే వాళ్ళ మేనత్త గారు అయితే చాలా టేస్ట్గా ఉందని చాలా బాగుందన్నమాట. నేను ఇప్పుడు వచ్చి అంత టేస్ట్ అయిన ఆవకాయ నిజంగా తినలేదండి, సూపర్గా ఉంది. నేను ఇప్పుడు అసలు ఆవకాయ పచ్చడి పెద్దగా తిన్నాను, అప్పుడప్పుడు మాత్రమే తింటాను ఎప్పుడన్నా వాళ్ళు కూర లేనప్పుడు. కానీ ఇప్పుడైతే నాకు అది ఉన్న కూర లేకపోయినా ఆవకాయ పచ్చడి ఖచ్చితంగా చేసుకుని తింటున్నాను. చాలా టేస్ట్గా అయితే పెట్టారండి వాళ్ళు. తర్వాత వచ్చేసి మాగే ఈ మాగే అయితే ఆవిడని అడిగితే బద్దలకి ఎన్ని బద్దలకైనా ఉంటుందని చెప్పేసి అన్నారు. అలాగే కొలతలు వేసుకొని చెప్తున్నాను అన్నమాట. పెడుతున్నాను. నాలుగు గ్లాసులు వచ్చి నాలుగు గ్లాసులు ఒక గ్లాస్ సాల్ట్, ఒక గ్లాస్ అయితే కారము, ఒక గ్లాస్ అయితే ఇంకా అన్నీ అదే వచ్చి కొంచెం రెండు స్పూన్లు జీలకర్ర, జీలకర్ర అదే రెండు స్పూన్ల మెంతులు అన్నట్టు చెప్పారన్నమాట. ఇవన్నీ కలిపేసి అనమాట. కలిపేసి ఆయిల్ కూడా మేము అదే ఏడుశనగలు ఆయిల్ వాడుతున్నామండి. కొన్ని మెంతులు కూడా ఏమన్నారన్నమాట. ఇవన్నీ వేసి నేనైతే నేనైతే కరెక్ట్గా నా పచ్చడి చూసి మీరు ఎవరు పెట్టుకోవద్దు, ఎందుకంటే నేనేమి పెద్ద కొలతలు ఏం లెక్కగా కాదు, నేను ఏదో మామూలుగా పెట్టుకున్నాను అంతే అండి. ఇది తక్కువే కాబట్టి ఎక్కువైతే నేను వాళ్ళతోనే పెట్టించుకుంటాను. ఇదైతే ముప్పావు కేజీ కూడా ఉండవండి బద్దలు, అందుకోసమే నేనైతే నేను ఎంత నానెట్టుకున్నాను. ఇదేం పెద్ద రోజు ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ఈ కొలతలు కరెక్టో కాదో నాకు అసలు తెలియదు. మీరు ఎవరైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నాకైతే పచ్చళ్ళు పెద్ద ఏమి రావండి, నేను ఎప్పుడు పెట్టలే. వంటలు గట్టా బాగానే చేస్తాను కానివ్వండి, రాని వంటలు కూడా యూట్యూబ్లో చూసి చేస్తుంటాను. ఈ పచ్చడి కూడా నాకు రావు పెద్ద, నేను అందుకని మీరు ఏమనుకోవద్దు. నేను ఈ పచ్చడి చూసి మీరు ఎవరు కూడా ట్రై చేయొద్దండి, మామూలుగా వచ్చిన వాళ్ళ దగ్గర నేర్చుకోండి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కనుకండి. ఈ పచ్చడి అయితే నేను మామూలుగానే కలిపేస్తాను. ఫస్ట్ ఆయిల్ వేసేసి మా ఆయన గారు చెప్తున్నారు పక్క నుంచి అయితే అండి, ఫస్ట్ ఆయిల్ వేసి కలిపమని ఐడియా కొంచెం కూడా లేదండి నాకు. ఆ మాగే పచ్చడి మీద కొంచెం ఐడియా లేదు, అందుకని నాకు చెయ్యాలంటే నాకు కొత్త కాబట్టి. పైగా నేను రెండు మూడు సార్లు ఈ వీడియో చూసాను కానీ ఊరబెట్టే చేస్తున్నారు అందరూని. నేను ఫస్ట్ అనుకున్నాను కదా అలాగే, కాకపోతే ఇలాగ నేను ఎవరు పెట్టలేదు కాదు, ఇంకా ఉన్నాయేమో వీడియోస్ ఎవరైనా పెడుతున్నాము కానీ నాకు అసలు ఇంకా టైం లేక ఈ బద్దలు కూడా మళ్ళీ పాడైపోతాయేమో అని చెప్పేసి నేనైతే ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే సెవెన్ థర్టీ ఆ టైంకి చాలా పని ఎక్కువైపోయిందండి, చాలా పనులు ఉన్నాయి ఆ రోజు అయితే కనుక. అయినా కానీ ఈ పచ్చడి అయితే పెట్టానమాట అండి. ఇలా పచ్చడి అయితే ఇలా పెట్టేసుకున్నాను, ఎందుకంటే సమ్మర్ సీజన్లో పెట్టుకున్న పచ్చళ్ళని మనకి వర్షాకాలం చలికాలంలో కొంచెం ఉపయోగపడతాయి కదా, కూరన్నా లేకపోయినా తినచ్చు కదా అని చెప్పేసి నేను పెట్టుకున్న పచ్చడి అయితే ఇంతకుముందు మేము రెండు మూడు ఏళ్ళ నుంచి అసలు పెట్టలేదండి. ఎప్పుడో ఒకసారి మట్టుగా పెట్టామండి మా అబ్బాయి చిన్నప్పుడు, అది కూడా వేరే వాళ్ళతో పెట్టించాను. ఈ సంవత్సరం అయితే ఇంకా రెండు రకాల పచ్చళ్ళు ఎప్పటి నుంచో మాకే పచ్చడి పెట్టుకుందామని చెప్పేసి ఎన్నిసార్లు ట్రై చేస్తే ముచ్చటగా మూడోసారి అయితే పెట్టుకునే అవకాశం వచ్చిందండి. కాకపోతే ఇప్పుడు వచ్చి ఇది కూడా టేస్ట్ చేయలేదు మేము, ఎందుకంటే కలపలేదు, కలిపేసి పక్కన పెట్టేసాం, ఉప్పు అయితే సరిపోలేదు. సర్లే అని చెప్పి మళ్ళీ సెకండ్ టైం ఉప్పు వేద్దాంలే అని చెప్పి ఇంకా వేయలేదు మాట అండి. ఆయిల్ లేదు, ఆయిల్ తెస్తే రెండు కలిపేసి కలిపి ఒకసారి అయితే భోజనంలో ఏది వేసుకొని తినేసి ఆ తర్వాత ఎలాగుంది ఏంటో అనేది మీకు అయితే చెప్తానండి నేను. ఇంకా టేస్ట్ చేయలేదన్నమాట నేను. ఆవకాయ పచ్చడి వెంటనే తిన్నాం కానండి, ఈ మాగే పెద్ద పచ్చడి నాకు ఇష్టం ఉండదండి. వాళ్ళు బెల్లం వేసుకుంటే మామూలుగా తినొచ్చు అన్నారు, బెల్లం కొంచెం వేసుకోండి మామూలుగా తినేద్దరు కానీ ఆ అన్నంలో లేకపోయినా అన్నారు. సరే అని చెప్పి బెల్లం అన్నీ వేసుకుంటాము, మామూలు తినేస్తాం. ఆవకాయ బాగా తింటాం కానీ మాకే పెద్ద ఇంట్రెస్ట్గా ఏం తినమండి మేము. ఇది ఎలా పెడతారో ఏంటో నాకు అసలు తెలియదు. ఇలా కరెక్టో కాదో కామెంట్ సెక్షన్ చెప్పండి. నేను పెట్టి వేసినట్టు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియో కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. నేను ఎందుకంటే ఎప్పటి నుంచో వీడియోస్ పెడుతున్నాను, నా వీడియోస్ మాత్రం చాలా వీడియోసే పెట్టాను కానీ ఏ వీడియో కూడా వైరల్ అవ్వట్లేదండి ఒకటి కూడా. కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి అందరిలాగానండి. ఇప్పుడు చాలా వీడియోస్ పెట్టాను, ప్రతి సీజన్లో ఏ సీజన్ వస్తే ఆ టైప్ అయితే వంటలు ఖచ్చితంగా చేస్తాను నేను ఫ్రెండ్స్ నేను. అందుకే నన్ను కూడా సపోర్ట్ చేసి అందరిలాగా ఆదరించండి. మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.